22 లక్షల మందికి ఉద్యోగాలు as on today, either MOUs or cabinet clear చేసిన ప్రాజెక్ట్స్. ఇక్కడికి వచ్చినప్పుడు మీకు అందరికీ క్లారిటీ ఇచ్చాం. ఒకటి, క్యాబినెట్ అయిపోయినట్టు ఎక్కడన్నా పెండింగ్ ఉంటే ల్యాండ్ కానీ మిగిలిన క్లియరెన్సెస్ కానీ క్లియర్ చేసి మీరు గ్రౌండ్ చేయడం. రెండు, అనదర్ మ్యాక్సిమం 30 డేస్, 30 డేస్లో ల్యాండ్ అలొకేషన్ చేసి క్యాబినెట్ క్లియరెన్స్ ఇచ్చి దగ్గర దగ్గర ఒక 13 లక్షల 12 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు, 538 ఎంఓయూలు క్లియర్ చేయాలి, గ్రౌండ్ చేయాలి before going to Davos. Davos most preferably third week ఉంటుంది, అరౌండ్ 20th ఉంటుంది. అంత లోపల ఇది అయిపోవాలి. ఇవి చేయాలంటే మీరు ఇప్పుడు నాలుగు డిపార్ట్మెంట్స్ మీ ముందర పెట్టినప్పుడు మన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకటి యువరాజ్ ఇండస్ట్రీ, then Vijayanand గారు energy, Ajay Jain tourism, Krishnababu I&I, Chiranjeevi Chowdary food processing, Bhaskar IT. ఇవన్నీ కూడా హ్యూజ్ ప్రాజెక్ట్స్, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం క్లియర్ చేయాలంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో on war footing day to day బేసిస్లో మీరు రివ్యూ చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. దీన్ని మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఎంఎస్ఎంఈ పార్క్లు ఇప్పటికి 55 ఫేజ్ 1లో చేసాం, ఫేజ్ 2లో 45 చేసాం. ఫేజ్ 3 వీలైన తొందరలో, ఇది ఫస్ట్ వీక్ అనుకున్నాం, 75 చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు 175 175 కాన్స్టిట్యున్సీస్ ఎంఎస్ఎంఈ పార్కులు వస్తాయి. అక్కడి నుంచి వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రీనర్ అనే కాన్సెప్ట్ మనం ముందుకు పోతాం. ఈ యొక్క ఆల్ ప్రాజెక్ట్స్కి land acquisition is very very important. అదే సమయంలో ఇంతవరకు ఎప్పుడు కూడా తెలుగుదేశం ఎన్డీఏ గవర్నమెంట్ కానీ నేనున్నప్పుడు కానీ ఇంతవరకు కూడా ఎక్కడ డిస్ప్యూట్ రాలేదు. ఎప్పుడు కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఫండమెంటల్ ప్రిన్సిపల్. ల్యాండ్ వస్తే బెనిఫిషరీస్ ఉంటారు, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఏరియా డెవలప్మెంట్ అవుతుంది, ఆ ప్రాంతానికి అనేక లాభాలు వస్తాయి. అదే సమయంలో ల్యాండ్ పోగొట్టుకున్న వాళ్ళు వారసత్వంగా వచ్చిన ల్యాండ్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. వాళ్ళను కూడా వీలైనంత వరకు ఆ హ్యాపీనెస్ ఉండేట్టుగా మనం రీహాబిలిటేట్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే వాళ్ళలో ఒక కోఆపరేషన్ కానీ పాజిటివ్ ట్రెండ్ వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకొని మీరు పొలిటికల్ మేనేజ్మెంట్ కావాలన్నప్పుడు ఈ సైడ్ ఉండే ఆ జిల్లా ప్లానింగ్ బోర్డు మినిస్టర్స్, జిల్లా మంత్రులు వీళ్ళు కూడా అటెండ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఇక్కడికి వచ్చినప్పుడు నాకు water, land, roads, other infrastructure ఇవన్నీ కూడా మీరు సైమల్టేనియస్గా వర్కౌట్ చేసుకొని ఈ ప్రాజెక్ట్స్ అన్ని క్లియర్ చేస్తే మీరు పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీ బాధ్యత మీ జిల్లాలో ఎంతమంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలుగుతారు. ల్యాండ్ ఇవ్వకపోతే ఇండస్ట్రీ రాదు, ల్యాండ్ ఇవ్వకపోతే ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ రాదు, అది లేకపోతే ఆ ఏరియా కూడా డెవలప్ కాదు, ఎంప్లాయ్మెంట్ రాదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎంఎస్ఎంఈ ఇప్పుడే యువరాజ్ చెప్పాడు. ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఐడెంటిఫై చేసి మీరు వన్స్ ఇన్ 15 days, ఇప్పుడైతే వీక్లీ కూడా కూర్చోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మీరు అన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ప్రోడక్ట్ పర్ఫెక్షన్ కోసం ఏదైతే ఎంఎస్ఎంఈలు ఉన్నాయో దాన్ని మీరు గ్యాప్స్ అనలైజ్ చేసి ఆ రిజిస్ట్రేషన్స్ అన్నీ పూర్తి చేస్తే ఇమ్మీడియట్గా ఈ సంవత్సరం 4.5% గ్రోత్ వచ్చింది. రాబోయే రోజుల్లో industry is the biggest sector for us. Maximum growth రాబోయేది ఇండస్ట్రీ. ఇండస్ట్రీకి రిలేటెడ్గా నెక్స్ట్ సెక్టర్ సర్వీస్ సెక్టర్ వస్తుంది. ఈ రెండు కానీ వస్తే మనకు చాలా వరకు స్టెబిలిటీ వస్తుంది. అగ్రికల్చర్ని ప్రమోట్ చేస్తాం. అగ్రికల్చర్ని కూడా మళ్ళీ నెక్స్ట్ వాల్యూ అడిషన్ తీసుకుపోయి ఎంఎస్ఎంఈలు కానీ ఇండస్ట్రీ ప్రాసెసింగ్ కానీ ఇవన్నీ వర్కౌట్ చేసుకుంటాం. అందులో భాగంగానే లాజిస్టిక్స్ పోతే సర్వీస్ సెక్టర్ డెవలప్ అవుతుంది. ఇది మీరు ఎక్కడికక్కడ గుర్తుపెట్టుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నాకు ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా క్లారిటీ చెప్తున్నా. Collectors, ministers responsibility to launch at the earliest all projects. Launch చేయడమే కాదు, లాజికల్గా తీసుకుపోయే పరిస్థితి రావాలి. లాంచ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఎప్పుడు ఇనాగరేట్ చేస్తామో అంతవరకు దాన్ని లాజికల్గా మీరు ఎప్పుడు కూడా మానిటర్ చేస్తూ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే మనం అనుకున్నాం, ఆల్ టౌన్స్లో కొన్ని హోటల్స్ రావాలి. కొత్త జిల్లాల్లో చాలా జిల్లాల్లో హోటల్సే లేవు కాబట్టి వచ్చిన వాళ్ళు సాయంత్రం పని చూసుకుని వెళ్ళిపోయే పరిస్థితికి వస్తున్నారు. టూరిజం కూడా డెవలప్ కాదు. దీన్ని పెద్ద ఎత్తున మీరు వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఐటీలో భాస్కర్ గారు చెప్పిన దానికి అదనంగా వర్క్ ఫ్రమ్ హోమ్ అన్ని జిల్లాల్లో మీరందరూ ఫోకస్ చేయాలి. గిగ్ వర్కర్స్ కానీ ఇంకొక పక్కన work from home. Work from home కానీ మీరు కెపాసిటీ బిల్డింగ్ కూడా రేపు నాకు చెప్పినప్పుడు మన శశిధర్ చెప్పాలి. అదే మరి భాస్కర్ కూడా నాకు ఒక ఐడియా ఇవ్వాల్సిన అవసరం ఉంది. జీసీసీస్ కొంతవరకే వస్తాయి.
జీసీసీ రావడానికి వచ్చిన తర్వాత ఇప్పుడు నిన్న కాగ్నిజెంట్ వచ్చింది. ఒరిజినల్గా 8,000 7,000 అనుకున్నాం. అల్టిమేట్గా నా 25,000 20,000 పోవడానికి సిద్ధపడ్డారు. అది మనం కానీ కరెక్ట్గా చేస్తే 50,000 1 లక్ష అయినా సరే over a period of time develop అయ్యే అవకాశం వస్తుంది. అలాంటి ఫాస్ట్ గ్రోయింగ్ కంపెనీస్ కూడా మనం ఎక్స్పాండబుల్లో మనం చూస్తే కొన్ని కంపెనీస్ స్లోగా పోతున్నాయి, కొన్ని చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు. అలాంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తే ఇంకా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు 4.5 lakh work from home పనిచేస్తున్నారు. దాన్ని మనం ఈ 4-5 ఏళ్లలో ఒక 10 lakhs వరకు చేసే అవకాశం ఉంది. అయితే ఆ పాలసీ తెచ్చారు, మళ్ళీ దాన్ని మనం ఫాలో అప్ చేయలేదు. అదే మరి కో వర్కింగ్ స్పేస్ కూడా హబ్ అండ్ స్పోక్ మోడల్లో పెట్టి ఈ 10 లక్షల మంది కెపాసిటీ బిల్డింగ్ కంటిన్యూగా చేయగలిగితే నెక్స్ట్ లెవెల్కి పోయే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాలరీ కానీ మనం వాళ్ళకి వెసులుబాటు ఇచ్చే అవకాశం వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ బాగా పనిచేస్తే జీసీసీకి వెళ్తారు, అక్కడ పనిచేస్తే నెక్స్ట్ బిగ్ కంపెనీస్ పోయే పరిస్థితి వస్తుంది. నేను చూశాను, ఒక ముస్లిం అమ్మాయి కానిస్టేబుల్కి సెలెక్ట్ అయింది, ఎంఏ బీఈడి, ఎప్పుడో చదువుకునింది, చదువుకొని ఇంట్లో ఉంది, 8 years అబ్బాయి కూడా. కానీ పట్టు వదిలిపెట్టుకోకుండా చదివింది కాబట్టి మామూలుగా ఒక ఏజ్ వచ్చిన తర్వాత they will lose interest, అందరూ చదువుకున్న చదువు కూడా మర్చిపోతూ ఉంటారు. అందుకని మనం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా వర్కౌట్ చేయాల్సింది, ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా స్కిల్లింగ్ రీస్కిల్లింగ్ కంటిన్యూస్గా చేసి ఎంతమందిని మనం ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయగలుగుతాం. చాలామంది ఊర్లో ఉండి కనీసం వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేసిన ఒక 25,000 30,000 సంపాదించిన that is a big money in the village. దానికి కూడా మీరు దోహదం చేయాల్సిన అవసరం, దాన్ని కూడా నాకు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. మచిలీపట్నం కలెక్టర్ ఇక్కడ నాగరాజు సెక్రటరీ బ్యాంకింగ్, నేను మొన్న కూడా ప్రామిస్ చేశాను, ఎందుకు చేయలేదు నాకు అర్థం కాదు, మీరు మీ మంత్రి గురించి చేయాలి. అక్కడ ఆంధ్రా బ్యాంకు ఫౌండర్, ఆ ఫౌండర్కి ఇక్కడ ఒక ఇది పెట్టడం కోసం 2 acres of land, అక్కడ memorial and library in the name of founder of Andhra Bank. అది మీరు 2 acres ఇస్తే వాళ్ళ డబ్బులు యూనియన్ బ్యాంక్ ఇచ్చి they will create that memorial.
ఓవర్ రూల్ చేయండి, క్యాబినెట్ తీసుకొచ్చి వచ్చు కదా.
Sir, I get back to sir.
recommended Cabinet తీసుకొచ్చి ఇస్తాం.
Yes sir.
They will be expose. మనకెందుకు అది?
Yes sir.
They don't have any right. It is a common cause ఉన్నప్పుడు there is a cabinet. Cabinet will overrule, will give it.
Yes sir.
You send it immediately. మనిషిని ఆంధ్రా బ్యాంక్ పెట్టి నేషనల్ లెవెల్లో ఉన్నది బెస్ట్ బ్యాంక్ ప్రమోట్ చేస్తే సరే, ఆ బ్యాంకుని తీసుకుపోయి యూనియన్ బ్యాంకులో కలిపేశారు. ఐడెంటిటీ కూడా పోయింది. కనీసం ఐడెంటిటీ పోయింది, కనీసం ఆయన విగ్రహం పెట్టుకోవడానికి, మెమోరియల్ పెట్టుకోవడానికి కూడా అడ్డం పెడితే ఎట్లా? You get it done, will do it. Immediate పంపించండి.
అలాగే సార్.
సో ఇది బిగ్ జాబ్. డౌట్స్ ఉంటే చెప్పండి. 26 మంది కలెక్టర్స్ మీరు పోటీ పడాలి ఇన్వెస్ట్మెంట్కి. మేము పోటీ పడడం కాదు, మీరు పోటీ పడి మీరు క్లీన్ చేసుకునే పరిస్థితి వస్తే, కనీసం కొన్ని జిల్లాలు మీరు వదిలేశారు, అసలు మా జిల్లాకి ఏ ఇండస్ట్రీ రాదు కాబట్టి మాకు అవసరం లేదు అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అది మానాలి. ఎంతవరకు వస్తే అన్ని ఇండస్ట్రీస్ వస్తే తప్ప ఆ ఏరియా డెవలప్ కాదు, ఓపెన్ అప్ కాదు. అన్లాక్ కావాలి ముందు మైండ్ సెట్ నుంచి. ఇప్పుడు ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పండి.
Sir, Nellore, sir.
ఏమండి?
Sir, with regard to Juvvaladinne fishing harbour, sir, 2 points, sir. ఒకటి sir, fishing harbour is constructed in 114 acres, sir. Harbour టోటల్గా కంప్లీట్ అయిపోయింది sir. On the port side also, sir, entire facility is complete, sir. We need to find operator immediately, sir. All.
Krishnababu.
Sir, ఇది ఆపరేటింగ్ మోడల్ ఒక 2-3 మోడల్స్ ఉన్నాయి సార్. అంటే we have taken up survey of all the things. ఒకసారి తమరికి బ్రీఫ్ చేసి ఫైనలైజ్ చేద్దామని just we are waiting sir. Karthikeya Mishra we told.
As soon as possible complete it.
Yes sir, we'll just 10 minutes we'll brief you and then.
Okay.
So on the landward side, sir, ఇప్పుడు ప్రపోజల్ చూసాము సార్. రీసెంట్ క్యాబినెట్లో సాగర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీకి 25 acres ఇచ్చాం sir. There is some more land available, sir, 40 acres within the premises, river front, sir. So some companies, they have not been shown land, sir. So some kind of boat repairing activity immediately, that land also can be allotted in the same compound, sir.
అంటే మొత్తం ఎవ్రీవేర్ బోట్ రిపేరు ఇవంటే ఏమవుతుంటే పొల్యూషన్ ఎక్కువ వస్తుంది. ఎవరంటే వాళ్ళు వచ్చి కలబెట్టి ఒక డెసిగ్నేటెడ్ ఏరియాలోనే boat ship building repairs everything వెళ్దాం. మిగిలింది ఇక్కడ వేరియస్ యాక్టివిటీస్ వర్కౌట్ చేయండి.
అది ఫుడ్ ప్రాసెసింగ్ వీటన్నిటిని కూడా ఒక పీపీపీ ఆపరేటర్ కనుక వచ్చేస్తే ఈ కొంచెం వాళ్ళు ఇది చేయటం, మార్కెటింగ్ చేయటం బాగుంటుంది సార్. జస్ట్
యా, ఆల్ కలెక్టర్స్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక ఎయిర్పోర్ట్ వస్తే ఎయిర్పోర్ట్ సిటీ, అక్కడే ఒక ఎంఎస్ఎంఈ పార్క్, రెసిడెన్షియల్ పెట్టి ఒక టౌన్షిప్ డెవలప్ చేయడం. ఇప్పుడు ఆర్సెలార్ మిత్తల్ ఒక స్టీల్ ప్లాంట్ వస్తుంది, పోర్ట్ వస్తుంది, యాంక్సిలరీస్ వస్తాయి, పెద్ద టౌన్షిప్ డెవలప్ చేస్తాం. So that economic activity, residential and also related port ఉంటే పోర్ట్, ఎయిర్పోర్ట్ ఉంటే ఎయిర్పోర్ట్ వస్తుంది. కొంత ఇక్కడ లాజిస్టిక్స్ పార్క్స్ వస్తాయి. లాజిస్టిక్స్ పార్క్ వచ్చినప్పుడు అక్కడనే ఒక ఎంఎస్ఎంఈ వచ్చి రెసిడెన్షియల్ వస్తే over a period of time that will become a township. ఇట్లా మీరు కొన్ని ఆలోచనలు చేసి, this are all new cities will build, new economic cities. ఆ కాన్సెప్ట్ కూడా తీసుకోండి, will work it out. Then any collector?
Sir, Bapatla sir.
Bapatla.
Sir, మనకు సార్ గుంటూరు నిజాంపట్నం ఒక ప్రపోజల్ ఉంది సార్, ఎన్హెచ్ గ్రీన్ ఫీల్డ్లో. అది చేయటం వలన సార్, బీచెస్ నార్త్ ఆఫ్ సూర్యలంక కూడా అన్లాక్ అవుతాయి sir, pristine beaches. Fishing harbour Nizampatnam ఉంది, ఆక్వాకల్చర్ ఇంటిగ్రేటెడ్ పార్క్ ఉంది. అక్కడ కొన్ని ల్యాండ్స్ కూడా సార్, టాప్ ఎండ్ టూరిజం కూడా we are scouting sir. దీనివలన సార్ గుంటూరు నుంచి the connectivity north side Tenali and Repalle అక్కడ కూడా చాలా స్ట్రాంగ్గా వస్తుంది sir. NH 216 is already connecting Machilipatnam towards Ongole sir. ఇది this road sir will increase the economy of that whole region sir. It is in alignment approval committee in Delhi sir. It may be prioritized sir.
Jain.
ఇది రోడ్ సార్. అది యాక్చువల్గా జనవరి 15th లోపు ఇస్తామని ఇచ్చారు. మొన్న మీటింగ్గా పెట్టారు సార్. యాక్చువల్ సెక్రటరీతో ఢిల్లీ వెళ్ళాను నేను. We are pursuing sir, closely pursuing and we'll get.
ఒకసారి తీసుకొని మాట్లాడదాం.
Yes sir, yes.
Okay okay, will do it.
Sir, collector చెప్పండి జువెల్.
Sir, last time sir నేను మంత్రి గారు విజిట్ చేశాం sir, Juvvaladinni fishing harbour sir.
ఎవరండి?
అక్కడే ఆల్రెడీ శ్రీ పొట్టి శ్రీరాములు గారు అతనే ఊరు సార్ అక్కడే. So there is also potential for tourism in that area sir. Sir is also propose sir అది.
సార్, యాక్చువల్గా అక్కడ అంతకుముందు స్టాచ్యూ పెట్టాను సార్ 2014-19లో. అయితే అక్కడ టూరిజం కని అన్నారు, కానీ యాక్చువల్గా అది ఇప్పుడు హార్బర్ వచ్చిన తర్వాత అది టూరిజంకి ఆ స్పాట్ పనికిరాదు సార్ యాక్చువల్గా. అయితే అక్కడ ఆ ఊర్లో అంతకుముందు ఒక స్కూల్ శాంక్షన్ చేశారు సార్, 1.67 క్రోర్కేమో. అయితే ఫౌండేషన్ దాకా వేసి అది ఆపేశారండి సార్, ఊరికి ఎక్కడో దూరంగా ఉందని. మనం మేము పోయినప్పుడు అక్కడ వాళ్ళందరూ ఆ ప్రమిసెస్లో కట్టమన్నారు సార్ స్కూలు.
ఏ ప్రిమిసెస్లో?
ఇప్పుడు ఏదైతే ల్యాండ్ పెట్టి స్టాచ్యూ పెట్టిందో, స్టాచ్యూ పక్కన ఒక చిన్న కమ్యూనిటీ హాల్ కట్టారు సార్.
ఎవరిది స్టాచ్యూ?
అది పొట్టి శ్రీరాములు సార్.
వాడు మళ్ళీ అక్కడ మారిస్తే బాగుండు కదా.
ఆ స్టాచ్యూ అట్నే ఉంటుంది సార్, ఆ ప్రమిసెస్లో స్కూల్ సార్.
ఓకే, పెట్టండి.
అంటే ఆల్రెడీ శాంక్షన్ చేశారు, కొంత కట్టి బేస్మెంట్ దాకా ఆపేశారు అప్పుడు సార్ యాక్చువల్గా అదే.
కట్టేసింది, కట్టేయండి, తర్వాత కంప్లీట్ చేయండి. Then anybody? Okay, then will go to
Anakapalli, sir.
చెప్పమా.
Sir, Vizag takes away all the <laughs> beach-related tourism projects, sir. And ASR gets all Forest related. So what happens is, sir?
You will get all steel, metal based you will get it.
<laughs> No, we also have good beaches, sir.
కాదు, metal and pharma.
So, sir, we also have good beaches, sir, and one fresh water body ఉంది సార్, 600 acres. అది ఈకో టూరిజం సైట్గా డిక్లేర్ చేసి సార్, హౌస్ బోట్ అక్కడ కూడా చేస్తే చాలా బాగుంటుంది sir. We have been
నా ఉద్దేశం ఎవ్రీవేర్ బోట్స్ తయారు చేయడం కరెక్ట్ కాదు.
sir.
మీ ఏదైనా టూరిజం డెవలప్ చేయండి కానీ షిప్ బిల్డింగ్ అవన్నీ చేయొద్దు.
No, sir, house boat, sir, house boat, sir. 600 acres water body, sir అది.
Boat house tourism, okay, you work it out.
House boats for tourism purpose. We will take it up.
Okay, agreed.
Yes, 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 yes.
Then I will go to next subject, Super 6 with welfare and empowerment.
Yes, sir. Respected sir, very good evening, sir. Sir, now Super 6 senior secretaries will give presentation, sir, one by one, sir.
Yeah.
Sir, now Rajshekhar sir will give the Annadata Sukhibhava, sir.
Yeah.
Next slide.
No delay, complete చేశాను.
Sir, ADSB sir, we give 20,000 per farmer, sir. దాంట్లో 14,000 from state government, 6,000 from Government of India, sir. So already two installments దానికి సంబంధించిన ఆల్రెడీ ఇవ్వడం జరిగింది sir. First installment in the month of Kharif, sir, of 7,000. దాంట్లో 2,000 from PM Kisan, Government of India, and 5,000 from state government. అదేవిధంగా సెకండ్ ఇన్స్టాల్మెంట్ కూడా రబీలో ఇవ్వడం జరిగింది sir, in the month of November, sir. So third installment 6,000 సమ్మర్లో ప్లాన్ చేయడం జరుగుతుంది sir. So all the land owner farmers as well as ROFR farmers in Giribhoomi portal with validation through RTGS. We are making the payment to them directly through DBT, sir. Next slide. Sir, we have 46,85,838 such farmers, sir, in our database who are receiving this amount, sir. So totally two installments lo approximately 6,300 crores has been credited to their accounts, sir. So there are very few transaction failure cases, sir. Suppose NPCI inactive unte or if bank account lo emaina problem unte very 0.01% kante kuda takkuva cases unnai, sir. Otherwise, all the cases we are validating through RTGS, we are checking their NPCI status and then crediting into their accounts, sir. So this is for information of the collectors, sir.
ఇక్కడ మీరు 3 times a year రఫ్గా డేట్స్ కూడా ఇండికేట్ అయినాయి. వినయ్, మీరు ఒకసారి ఫైనాన్స్ ఈ 1.5 ఇయర్ మన ఎక్స్పీరియన్స్ చూసుకొని ఏ మంత్లో ఏమొస్తుంది ఆ ప్రోగ్రామ్ని రఫ్గా పెట్టుకొని క్యాలెండర్ ఇయర్ కూడా తయారు చేసి Super 6 and other welfare ఒక స్మూత్గా ఆపరేట్ చేయడానికి ఏం చేయాలి చేయండి, వర్కౌట్ చేయండి.
సార్. Yes sir.
ఇది ఇప్పుడు ఉదాహరణకు 3 ఇన్స్టాల్మెంట్స్ వస్తుంది.
సార్.
ఏది అన్నదాత సుఖీభవ,
అన్నదాత.
Then అదే మాదిరిగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్
తల్లికి వందనం.
తల్లికి వందనం. You want brief anything? మీకు ఫ్యూచరిస్టిక్ కూడా ఒక ఐడియా ఉంది మీకు, అది కూడా ఒకసారి ఏమైనా ఉంటే బ్రీఫ్ చేయండి, లేకుంటే అదర్వైజ్ ఇస్తాం.
Yes sir.
తల్లికి వందనం కూడా same thing, జూన్లో తల్లికి వందనం ఇప్పటి నుంచే మీరు ప్లాన్ చేసుకొని దానికి కూడా మనం ఏ విధంగా ప్లాన్ చేయాలో చేసుకుంటాం.
Same thing sir. అంటే
Yes sir.
స్కూల్లో వస్తానే ఇస్తాం. మూడోది ఇవన్నీ కూడా మనం స్త్రీ శక్తి ఉచిత బస్సుని దాన్ని కూడా ఏ విధంగా రీఎంబర్స్ చేస్తున్నాం, దాన్ని కూడా ఒక ప్రోగ్రాం పెట్టుకొని మనం గైడ్ చేస్తాం. అదే మరి నాలుగోది దీపం, సంవత్సరానికి ఎన్ని ఇస్తున్నాం, ఏ విధంగా సాటిస్ఫాక్షన్ లెవెల్ ఉంది అది కూడా మానిటర్ చేయడం. 5 మత్స్యకారుల భరోసా, మత్స్యకారుల సేవలు అని పెట్టాం. మత్స్యకార సేవలో కూడా ఎప్పుడు ఏ నెలలో ఇచ్చామో ఆ నెలలో రెగ్యులర్గా ఇవ్వాలి, అప్పుడే వాళ్ళకు క్రాప్ హాలిడే ఉంటుంది. ఏప్రిల్ ఇవ్వాలి, ఆ ఏప్రిల్ నెల కూడా మీరు పెట్టుకోవాలి. ఇంకా మిగిలిన కార్యక్రమాలు కూడా ఏవైతే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో, వీవర్స్ ఒక ప్రోగ్రామ్ ఉంది, నిన్నే ఇచ్చాం, అది కూడా మనం కంప్లీట్ చేయాలి. ఈ విధంగా వేరియస్ కార్యక్రమాలకి ఒక క్యాలెండర్ ఇయర్ పెట్టుకొని రెగ్యులర్గా will deliver.
Yes sir, this year the first year, so ఈ డిఫరెంట్ టైమ్స్ ఇచ్చాము సార్. నెక్స్ట్ బడ్జెట్లో, ఇప్పుడు బడ్జెట్ జనవరి తయారు చేస్తున్నాం సార్, అందులో ఈ క్యాలెండర్లో ఇంక్లూడ్ చేస్తాం.
అవన్నీ కూడా తీసుకుంటే రఫ్గా క్లియర్గా పెట్టి దాని ప్రకారం వెళ్దాం, ఇంకా ఎత్తుకునే పని ఉండకూడదు. Then ఇక్కడికి వచ్చినప్పుడు నెక్స్ట్ మీరు ఒకటి మెప్మా డ్వాక్రా సెర్ఫ్ ఒకటి, రెండోది హౌస్ సైట్స్ హౌసెస్ అదొకటి, ఎస్సీ ఎస్టీ బీసీ మీరు ఏం ప్లాన్ చేస్తున్నారు, zero poverty empowerment, basic support మనం అన్నిట్లో ఇస్తున్నాం. ఆ సపోర్ట్ వచ్చిన తర్వాత ఆ ఫ్యామిలీని ఏ విధంగా ఎంపవర్ చేస్తాం, ఓవరాల్గా ఎట్లా తీసుకుపోతాం, మీ ప్రోగ్రామ్స్ ఎంతవరకు వర్కౌట్ చేసి మీరు చెప్పండి.
Yes sir. Next next అండి, నెక్స్ట్.
ఈ సూపర్ 6 కూడా 90% సాటిస్ఫాక్షన్ రావాలి. దానికి కూడా మీరు అందరూ వర్కౌట్ చేసుకోవాలి పబ్లిక్ సాటిస్ఫాక్షన్లో. నేను carry on.
Yes sir. Sir, with regard to the social welfare sir, మీరు కంటిన్యూస్గా ప్రీవియస్ మీటింగ్స్లో lot of instructions have been given. So we are taking some of the best practices sir.
నాకు మీరు ఇది కూడా తీసుకోండి. కొన్ని సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో సరిగా రూములు సరిగా బాత్రూమ్లు లేకుండా పోవడం, ఫుడ్ సరిగా ఇవ్వకుండా పోవడం, ఇలాంటి కొన్ని సమస్యలు కూడా వచ్చాయి. మాండ్యంలో ఒక ఎక్స్పెరిమెంట్ ముస్తాబ్ అనే కార్యక్రమం పెట్టి దాన్ని బ్రీఫ్ చేయమంటాను కలెక్టర్ని. You will brief. అది అన్ని స్కూల్స్లో మనం స్టార్ట్ చేస్తే క్లీన్లీనెస్లో అది మొదటి మెట్టు అవుతుంది. First you will brief, then you can explain.
Yes sir.
Collector Manyam.
Sir, మనకు మన్యం జిల్లాలో బేసిక్గా ఎస్సీ ఎస్టీ పాపులేషన్ ఎక్కువ sir, and BC sir next majority people వీళ్ళు ఉన్నారు సార్. సో ఇందులో మనకు పిల్లలందరూ కూడా కొంచెం శుభ్రంగా లేకపోవడం, భోజనం చేసేటప్పుడు కూడా చేతులు కడుక్కోకపోవడం వల్ల మేజర్గా అనారోగ్యం అనేటువంటిది గుర్తించడం జరిగింది సార్. ఫ్రీక్వెంట్గా సిక్ అయ్యే పిల్లల సంఖ్య చాలా ఎక్కువగా కనిపించింది సార్. సో చేతులు కడుక్కోవడం అనేటువంటిది ఖచ్చితంగా చేయాలని ఆలోచించి అసలు కడుక్కోకపోతే భోజనం పెట్టడం అనేటువంటి కాన్సెప్ట్తో స్టార్ట్ చేశాము సార్. చేతులు కడుక్కోకుండా వస్తే ఇద్దరు లీడర్లు నిలబడతారు భోజనం ముందు, చేతులు చూస్తారు, గిన్నె చూస్తారు, చేతిలో మురుకున్నా గోర్లలో మురుకున్నా వెనక్కి పంపిస్తారు సార్. వెళ్ళి చేతులు కడుక్కొని అక్కడే నెయిల్ కట్టర్ అందుబాటులో పెడతాం సార్, సోపు బకెట్ వాటర్ అన్నీ కూడా అందుబాటులో ఉంటుంది సార్. వాళ్ళు వెళ్ళి చేయి కడుక్కొని గోర్లు కట్ చేసుకుని గోర్లలో మురికి తొలగించుకొని మళ్ళీ వచ్చి లైన్లో నిలబడతారు సార్. అప్పుడు మళ్ళీ చెక్ చేసి వాళ్ళు పాస్ అంటే అప్పుడు భోజనానికి పంపించాలనేది ప్రైమరీ కాన్సెప్ట్ సార్. దీనికి అదనంగా ఒకటే చెప్తే వాళ్ళకి కొంచెం రొటీన్ లాగా అంతకుముందు కూడా ఉంది అనేటువంటి భావన వస్తుందని అడిషనల్గా క్లాస్ రూమ్లోకి వచ్చే ముందు కూడా ఖచ్చితంగా తల శుభ్రంగా పెట్టుకోవడం, తల కొంచెం వాసన ఎక్కువ వచ్చేది సార్ పిల్లలకి, వాళ్ళు 1 వీక్ ఒకసారి స్నానం చేయడం అలాంటి అలవాట్లు కొన్ని చోట్ల గమనించాం సార్. అందుకని తల స్నానం చేయకుండా రావడం వల్ల తల వాసన వస్తుంది, తల శుభ్రంగా ఉండడం అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలనేది ఒకటి మ్యాండేటరీ పెట్టాం సార్. సో రాగానే వాళ్ళు తల చూస్తారు సార్, శుభ్రంగా లేకపోతే వెనక్కి పంపిస్తారనగానే రెండో రోజు నుంచి ఆల్మోస్ట్ అందరూ ఫాలో అండ్ లైన్ అయిపోయారు సార్. ఆ వాసన వస్తే లోపలికి పంపించరనడంతోనే రెండో రోజుకే సెట్ అయింది సార్ ఆల్మోస్ట్. అలాగే పిల్లలకి సార్ మొహం కడుక్కున్నారా లేదనేది కూడా చూస్తారు. చాలామంది కొంచెం మార్నింగ్ లేచి ఎలా ఉన్నారో అలాగే డ్రెస్సు మాసిపోయిన డ్రెస్ కావచ్చు, లేదా లూజ్ లూజ్గా ఉండి గుండీలు తెగిపోయి అలా క్యాజువల్గా కూడా క్లాస్లోకి రావడం అనేది గమనించాం సార్. సో మొహం కడుక్కోకపోతే కూడా లోపలికి రానివ్వరు. వెంటనే అక్కడే అందుబాటులో సార్, కేవలం 2 బార్ల దూరంలోనే వాటర్ పెట్టుంటాం. అక్కడ వెళ్ళి సోప్ ఉంటుంది సార్, టవల్ ఉంటుంది, మొహం కడుక్కొని అక్కడే తుడుచుకొని అక్కడే అద్దం దువ్వెన కూడా ఉంటుంది సార్. అక్కడే దాన్ని దువ్వుకొని మళ్ళీ వచ్చి లైన్లో నిలబడినప్పుడు ఆ పిల్లలు మళ్ళీ చెక్ చేస్తారు సార్. సో మొహం నీట్గా ఉంది, కళ్ళల్లో పుసురు లేదు, నోస్ శుభ్రంగా ఉంది, బ్రష్ చేసుకొచ్చారా లేదనేది బేసిక్ చెక్ చేస్తారు సార్. ఆ తర్వాత డ్రెస్సు ఉతుక్కున్న డ్రెస్ వేసుకున్నారా లేదా అనేది చెప్తారు సార్. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా చెక్ చేస్తారు సార్. మురికి చేతులతో ఏమైనా వచ్చారా, పక్కన వాళ్ళకి అదే టేబుల్ డెస్క్ అదే వాడతారు కాబట్టి కామన్ మళ్ళీ ఫ్రెండ్స్కి అందిస్తూ ఉంటారు కాబట్టి అక్కడ కూడా చేతులు చెక్ చేస్తారు సార్, శుభ్రంగా ఉన్నాయా లేదా అనేటువంటిది. అలాగే జనరల్ మనం ఇచ్చినటువంటి డ్రెస్తో పాటుగా టక్ అండ్ షూ చూస్తాం సార్. ఇది బేసిక్గా పాస్ అవగానే లోపలికి పంపించేస్తాం సార్ పిల్లల్ని. అదర్వైజ్ అక్కడే వెనక్కి పంపించి మళ్ళీ ఒకసారి అద్దం చూసుకొని అక్కడే వాళ్ళు మేకప్ అయ్యి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేస్తారు సార్ అది. So this is the basic concept sir. దీని తర్వాత సార్ మనకు 1 మంత్లో ఆల్మోస్ట్ 2,500 సిక్ స్టూడెంట్లు ఒక మంత్లో వచ్చేవాళ్ళు సార్ ఆన్ అండ్ యావరేజ్ మీద మాకు. ఇప్పుడు అది 400 కంటే తక్కువైంది సార్. అది కూడా ఆ 90% జనరల్ ఫీవర్ సార్, సీజనల్ వచ్చేటువంటిది. 1-2 days normal fever, that sick రూమ్కి ఉండి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతున్నారు సార్. పిహెచ్సి దాకా కూడా వెళ్ళట్లేదు సార్ ఈ పిల్లలు కూడా. అంతకుముందు ఖచ్చితంగా పిహెచ్సికి వెళ్ళాల్సిన పరిస్థితి ఎక్కువ ఉండేది సార్.
ఇప్పుడు ఇది ఒక మోడల్ కింద ఈ ప్రోగ్రామ్ ఎందుకు ఆల్ కాలేజ్ స్కూల్స్లో, రెసిడెన్షియల్ స్కూల్స్, రెగ్యులర్ స్కూల్స్లో పెడితే ఏంటి చెప్పండి.
చాలా మంచి ప్రోగ్రామ్ సార్ ఇది. మొన్న కూడా స్టడీ మనం చూసాం ప్రాక్టికల్గా. చక్కగా ఒక్కొక్క క్లాస్ రూమ్ ముందర అద్దం పెట్టి పిల్లలు లోపలికి వెళ్ళేప్పుడు చూసుకోవడం. It's a very beautiful good initiative sir. It is worth replicating in all the schools.
Can we start all?